నమస్తే ముందు నా సేవకులకు నమస్కరించిన తరువాతే దేవుడికి నమస్కరిస్తా మీ పనులు మీరు చేసుకోండి పరమేశ్వర నా ఈ ఐదు నక్షత్రాల హోటల్లో తింటున్నారు తాగుతున్నారు తిరుగుతూ ఉన్నారు ఈతలు కొడుతున్నారు గిద్దుతూ ఉన్నారు ఇది నా తప్పు కాదు మనిషి కర్మకి మానవ నాగరికతకి నా వ్యాపారానికి సంబంధించింది మనిషి పెరుగుతున్నాడు మాట పెరుగుతుంది కోరికలు పెరుగుతున్నాయి సోకులు పెరుగుతున్నాయి పెళ్లి కాకుండానే అమ్మాయిలకు టోకులు పెరుగుతున్నాయి పెరిగి దాంతో పెరగటం అందరి వాటిని అందుకోవటం నాకు పెట్టిన విద్య పరమేశ్వర ఇది దాని ఒక్కడితో ఎందుకు చెబుతున్నారో తెలుసా నీకు మాటలు రావు కరుక సార్ ఏమిట్రా తల పీక్కుంటున్నావు పేలు కాని పట్టాయా లేక దయ్యం కాని పట్ట సార్ గ్లాస్ లో పోసి విసికి మాయమైపోతాం సార్ ఏదైనా మందు పిచ్చిపెట్టిన దెయ్యం ఎవరికే కనిపించకుండా రహస్యంగా తాగేస్తున్నామో నాకు అనుమానంగా ఉంది నువ్వే తాగేస్తున్నావేమో అయ్యే నేను తాగలేదు సార్ మా అమ్మ మా నాన్న మీద ఆగు ఆగు కళ్ళ ముందు పుయ్యి చూస్త నాకు తెలుసు నువ్వని ఒరేయ్ నీకు నెల నెలా జీతం ఇస్తున్నాను సుందరాంగుల్ని తీసుకొచ్చినందుకు సుంకం ఇస్తున్నాను అబద్ధాలు వాడినందుకు కమిషన్ ఇస్తున్నాను ఇంత చేసినా నువ్వు బారు మీద పడి పీపాలు పీపాలు తాగడం న్యాయం అట్రా నేను దాటలేదండి ఆ బ్రాందీయే నన్ను రాన్న నన్ను తావు అంటుంది తాగుతున్నాను పురేణి సాచరా ఏం సాచరా పురుగుల మందు పిలుస్తుంది పిలుస్తుంది ఎలకల మందు పిలుస్తుంది గేదె కుడితే పిలుస్తుంది తాగుతావా ఏ గణ నేను మరితలేను ఎంత బాధపడి ఉండేవని గాని మీ సొమ్ము దీని బతుకుతున్నానా మీ బ్రాండ్ దీని బతుకుతున్నానా నా మ్యానరుడు మ్యానరుడు పేరు చెప్తే ఆ సీతరం బాబు నేను అడిగినంత దొబ్బిస్తాడు ఎల్లిపోరా ఎల్లిపోతా రారే రారే ఊర్కిరా నువ్వుడిపోతే నాకు ఉపశమత ఇలా ఉంటుందా నాకు వద నాకు ఉపశమత లేదే అబ్బో 우레니사차라 에미사마샤라 니스투우친한타고두 운다 마하브라사 Gracias. వెల్కమ్ ఏమిటి డాన్స్ అండి విరాట మహారాజు నర్తనశాల చూసే వాళ్ళకు నాచ్యమందులా కనపడవచ్చు కానీ అదే పాండవులకు ఆశ్రయం ఇచ్చింది పాపాత్మనైన కీచుకుడిని పతనం చేసింది ఇది అంతేనండి ఎంతో మంది నిరుద్యోగులకు ఆశ్రయం నిరుత్సాహం అనే కీచుకుడి పతనం అందుకే దీని పేరు నర్తనశాలని పెట్టాం మేమంతా చదువుకుని ఉద్యోగాలు రాక బల్ల కింద లంచాలు ఇవ్వలేక మంత్రిగా రికమెండేషన్ తేలేక నిరుత్సాహంతో చావలేక దాన్నే ఉత్సాహంగా మార్చుకొని స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఆ ఆదాయాన్ని పంచుకుంటున్నాం మీరు మా జాతి వాళ్ళేని అని పసికట్టి మిమ్మల్ని మా నర్తంశాలకు ఆహ్వానించాం అంటే మీరు నాకు ఇస్తానన్న ఉద్యోగం ఇదా అవునండి మరి నాకు డాన్స్ రాదే మా నర్తనశాలలో అడుగు పెట్టినప్పుడే మీకు సగం డాన్స్ వచ్చినట్టు ఐఎమ్ ద మాస్టర్ యు ఆర్ ద స్టూడెంట్ వి ఆర్ ద బెస్ట్ ఏమయ్యా సార్ ఈ రామాపురంలో భూములు అమ్మేస్తేనే బెటర్ అనుకుంటాను మంచిది అనుకుంటే అలాగే చేయండి సార్ సార్ పొద్దు నుంచి అబ్బాయిగా నన్ను చంపేస్తున్నారండి దేనికి ఏదో ముఖ్య విషయం మాట్లాడాలంట అలాగే అడగ మనం గుడ్ మార్నింగ్ అది మగవాడికి పెరిగి అసహ్యమైన లక్షణం చెప్పు అది అదే దాదీ కార్ తీసుకెళ్తాను అంతేనా అంతేనా అంటే అది డ్రైవర్ లేకుండా వెళ్తాను అమ్మయ్యా ఎంత కాలానికి ఓ మంచి మాట విన్నాను రా నేను ఒకటమట ఈ మాత్రం చెప్పడానికి ఇంత భయం అయితే రేపు పొద్దున్న ఈ ఆస్తి ఫ్యాక్టరీలు ఎలా చూసుకుంటావు రా అప్పుడు చాలా ధైర్యం వచ్చేస్తుంది ఎందుకను అప్పుడు నువ్వు దండాలి చెప్పాలి ఎలాంటి బాబు అయ్యా ధర్మ ప్రభువులు ధర్మ ప్రభువులు ఏ నాగయ్య పిల్లలు బాగున్నారా తమ దయ వల్ల అంత సల్లగా ఉన్నారు బాబు చీరుగాడు పెద్ద విద్య నీరు చదువుతున్నాడు లక్ష్మి ఎంటర్ చదువుతాండి అన్ని ఫస్ట్ క్లాస్లే పదిహేను రోజుల్లో ఏవో పరీక్షలు జరుగుతాయంటా ఫీజు అది దానికి అంత పడతావు ఏంటయ్యా ప్రతి నెలా పట్టుకెళ్తున్నావుగా ఎంత కావాలి పదిహేడు వందల నలభై ఏడు రూపాయల యాభై రెండు పైసలు అండి దారి ఓ రెండు వేల రూపాయలు ఇచ్చి పంపు అయ్యా మీది మనసు కాదండి ఎన్న పూస మీరు లేకపోతే ఆ పిల్లలు రోడ్లు అప్పటి అడుక్కు తినేవాళ్ళు అది సరేగా నాగయ్యా ఇన్నేళ్ళైనా పిల్లల యోగక్షమాలు అయితే నాకు చెబుతున్నావు గాని వాళ్ళని ఒక్కసారి కూడా చూపించలేదు పిల్లలను చూడాలని చూపిస్తానయ్యా తప్పకుండా చూపిస్తాను తమరు గర్వపడేలాగా చూపిస్తాను ఈ సల్లన్నీళ్ళలో పెరిగిన రెండు మొక్కలు వెంటనే అంటే వాళ్ళ చదువు పూర్తయిన మీకు చూపిస్తానయ్యా పెళ్లి చేసుకుని ఇల్లు కట్టుకుని హాయిగా నడపాలో పెద్ద సొంతంగా ఫియట్ కార్ నడుపుకొచ్చినంత మాత్రం ఎన్ని కూన్ రాగాలు తీయక్కర్లేదు అవును మన పెళ్లి విషయం మీ నాన్నగారు అడుగుతానని చెప్పావు అడిగావా అసలు ఆ విషయం అడుగుతానే వెళ్ళాను పెళ్లి చేయి డాడీ అని బదులు ఫియటి డాడీ అని వచ్చింది ఆయన ఇచ్చారు నేను వచ్చాను పెళ్లి కాకుండా కొడతావేంటి బాగుండదు ఇలా నీ మూతి నేను నా మోహన్ నువ్వు చూసుకుంటూ కూర్చుంటే చూసే వాళ్ళందరికి లోపం లేకపోతే ముసలి వాళ్ళం అవుతాం అసలు అడుగుతా లేదు అది కాదు వారు అసలు అడగడానికి నాకేం భయం లేదు కానీ పెళ్లి మాట ఎత్తేసరికి ఒప్పుకుంటారో లేదో అని భయమేసి వేసి నోట్లోంచి రకరకాల మాటలు వస్తున్నాయి కానీ మన పెళ్లి మాట రావట్లేదు నువ్వు ఎలాగో అడగలేవు నేను చెప్పేది విను అలాగే మా అన్నయ్య డాన్స్ ప్రోగ్రామ్ అవగానే చాలా హ్యాపీగా ఉంటాడు ఈ నెల పదో తేదీన హోటల్ కోర మా అన్నయ్య డాన్స్ ప్రోగ్రామ్ ఉంది నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి ఏమండి మీ చెల్లెల్ని మీ చెల్లెల్ని నేను ప్రేమించాను నేను ప్రేమించాను పెళ్లి చేసుకుంటాను పెళ్లి చేసుకుంటాను అని అడగాలి అని అడగాలి అది కాదు మీ అన్నయ్య మంచి బాడీ బిల్డర్ వెయిట్ లిఫ్టర్ అని విన్నాను నన్ను గాని కోడితే రేపు నువ్వు దెబ్బలు తగిలి హాస్పిటల్ లో పడి కదా అప్పుడు నేను చూడటానికి వస్తాడు అప్పుడు అడుగు డాన్స్ ప్రోగ్రామ్ అయిన తర్వాత అడగడం బెటర్ గాడ్ ఈస్ దేర్ వన్ టూ త్రీ ఫోర్ వన్ టూ వన్ కమ్ ఆన్ వన్ టూ వన్ టూ వన్ టూ వన్ టూ వన్ టూ త్రీ ఫోర్ One, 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 two, one.